నాకు బెటర్గా అనిపించిందని ఇంకో ప్రోడక్ట్ ఉంది, ఈల్డ్ అనే ప్రోడక్ట్.
ఓకే.
ఈల్డ్ అనేది ఏం చేస్తుందంటే మనము ఎప్పుడైతే స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కలో ఎక్కడైతే ఫుడ్ రిక్వైర్మెంట్ ఉందో మొక్కకి, సపోజ్ ఫ్లవర్ దగ్గర ఈ సపోజ్ ఈ ఏరియాలోనూ ఫుడ్ రిక్వైర్మెంట్ ఉందనుకోండి, అది ఏం చేస్తుందంటే యాక్టివేట్ చేస్తుంది.
ఫుడ్ని
ఫ్రూట్ ప్రోటీన్ సింథసిస్ చేసి జీన్స్ అనేవి మొక్కలో ఉన్న జీన్స్ అన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఏం చేస్తుందంటే అది ఇక్కడ ఫుడ్ కావాలన్నప్పుడు మొక్కకి ఏం చేస్తుంది, సిగ్నలింగ్ ఇస్తుంది. సిగ్నల్ ఇవ్వడం ఫుడ్ అనేది ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో అలాగే ఎప్పుడైతే కంప్లీట్గా ఫ్రూట్ అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫ్రూట్ స్టేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్గా ఫుడ్ అనేది ట్రాన్స్లేట్ చేస్తుంది అనమాట. ఎక్కడికైతే నీడ్ ఉందో ఫుడ్ అనేది అక్కడికి ట్రాన్స్లేట్ చేస్తుంది. మన బెడ్ అనేది ఎట్లా పంపింగ్ చేస్తుందో ఇక్కడి నుంచి ఇక్కడికి కానీ, అలాగే ఈల్డ్ అనేది ఏం చేస్తుందంటే ఫుడ్ అనేది ట్రాన్స్లేట్ చేస్తుంది.
ఓకే. అవును అవును.
ఎక్కడైతే వాళ్ళకి ఫుడ్ నీడ్ ఉందో అవసరం ఉందో అక్కడికి పంపిస్తుంది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఇది ఒక చెట్టు, ఈ చెట్టుకి ఏంది అనేక కొమ్మలు ఉన్నాయి, అనేక బ్రాంచెస్ ఉన్నాయి, దీంతో పాటు ఫ్లవరింగ్ ఉంది, అనేక ఉన్నాయి అన్న, పిందెలు ఉన్నాయి, పినీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవును అవును.
సో ఇక్కడ మనకి ఈ భాగంలో మనకి రిక్వైర్మెంట్ ఏదైతే ఫుడ్ అవసరం ఉందో ఆటోమేటిక్గా మనం ఈల్డ్ ఇవ్వగానే
అది ఫుడ్ అనేది ఇక్కడికి వచ్చేలా చేస్తుంది.
ఇక్కడికి వచ్చేలా చేస్తుంది.
అలాగే మళ్ళీ ఫుల్గా మనకు ఫ్రూట్ సెట్ అయింది అనుకోండి, ఫ్లవర్ సెట్ అయ్యి ఫ్రూట్ సెట్ అయింది అనుకోండి, ఫ్రూట్ సెట్ అయినప్పుడు ఏంటంటే ఈ కాయకి ఫుడ్ వచ్చేలా చేస్తుంది అనమాట.
అవును అవును. ఓకే
మనకు ఫుడ్ రావడం వల్ల ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా ఇది మనకు సాగుద్ది, కొంచెం కాయను సాగుద్ది.
ఓకే. సాగిద్ది. ఓకే ఓకే ఓకే.
సరే ఇది అయిపోయింది, ఇది ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇది ఉంది, నెక్స్ట్ దీనికి సప్లిమెంట్ చేస్తుంది అది.
అవును.
సో దీనికి సప్లిమెంట్ చేస్తే దాన్ని సాగనే చేస్తుంది, దీన్ని ఆపేస్తుంది అక్కడికి.
ఓకే okay okay ఓకే
సో దీనికి అయిపోయింది, దీన్ని సరిపోతుంది, దీనికి ఫుడ్ సరిపోతుంది అన్నప్పుడు దీనికి సప్లై చేస్తుంది. అలాగే ఇంకోటి ఏం చేయడం వల్ల దానివల్ల ఇంకోటి ఏంటంటే మొక్కల్లో ఎక్కడైనా కొంచెం డొప్పలాగా కొంచెం ముడుచుకుపోవడం అలాంటివి ఉన్నా కానీ దాన్ని విప్పారడానికి బాగుంటుంది, కొంచెం Growth కూడా పనిచేస్తుంది.
okay. గ్రోత్ కూడా పనిచేస్తుంది. అంటే ఇందులో మేజర్గా ఏముంటుంది ఇందులో కంటెంట్ ఈల్డాన్లో
మొక్క నలుపు దాన్ని చూసుకుంటే కూడా మాలిబ్డినం, మ్యాంగనీస్, జింక్ అనేది వస్తుంది, అలాగే ఐరన్ కూడా వస్తుంది దానిలో. దాంతో పాటు కొన్ని సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, కొన్ని హార్మోన్స్ అనేవి దానిలో చేసింటారు అనమాట దానిలో.
యాడ్ అవుతాయి.
అలాగే మనకు ఏం చేస్తుందంటే మొక్కకు స్ట్రెంగ్తన్ చేసి ఫుడ్ అనేది సప్లై చేస్తుంది బాగా ఫ్లవర్కి అంతా.
ఓకే ఓకే.
సో ఫ్లవర్ సెట్ కావడానికి కూడా హెల్ప్ చేస్తుంది అది మనకు.
అంటే ఈల్డాను ఇవ్వటం వల్ల ఇప్పుడు ఏదైతే ఫ్లవరింగ్ వచ్చిందో ఆ ఫ్లవరింగ్కి ఎక్కడైతే ఫుడ్ తక్కువగా ఉందో ఆ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేస్తుంది.
ఫుడ్ రిక్వైర్మెంట్ ఉందో ఫుల్ఫిల్ చేస్తుంది అది.
ఫుల్ఫిల్ చేస్తుంది కాబట్టి వెంటనే పిందిగా మారిపోద్ది.
అవును.
సో ఎంసీ సెట్ ఏదైతే ఉందో అది వచ్చిన ఫ్లవరింగ్ని పిందిగా మారుస్తుంది. అంటే మనకి ఇప్పుడు వాతావరణం అంతా కూల్గా ఉంది కాబట్టి మొక్కలో ఫుడ్ ప్రిపరేషన్కి మెగ్నీషియం ఉపయోగపడుతుంది. దాంతోపాటు మొక్కలో హీట్ జనరేట్ చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మొత్తం చల్లగా ఉంది, మంచు పడుతుంది కాబట్టి ఇక్కడ ఫంగస్ వస్తుంది.
సరే.
ఆ ఫంగస్ని కూడా అరికట్టడానికి సల్ఫర్ ఉపయోగపడుతుంది.
సల్ఫర్
దాంతోపాటు ఏంటి పొటాష్ కే, అంటే ఇక్కడ పొటాష్ ఏంటి మొక్కలో ఇమ్యూనిటీని పెంచుతామండి. ఈ పొటాష్ ఏంటి పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉంటుంది.
పెంచుతుంది.
మీకు బయట దొరికే పొటాష్ వేరు, ఈ పొటాష్ వేరు. ఈ పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉండటం వల్ల ఏంది మనకి మొక్కలో వెంటనే పెనట్రేట్ అయ్యి వెంటనే తీసుకుంటారు అనమాట. సో దీనివల్ల ఏంటి మనకి ఫుడ్ ప్రిపరేషన్ జరిగిద్ది, అన్ని భాగాలకి వెళ్తుంది కాబట్టి ఆటోమేటిక్ ఏంది మనకి పినిసలు రాలకుండా ఆగిద్ది. దాంతోపాటు ఏంటి ఇక్కడ ఎంసీ సెట్, ఇక్కడ చూడండి ఈ ఎంసీ సెట్ మనం స్ప్రే చేయగానే వెంటనే ఫ్రూట్గా సెట్టింగ్ అవుద్ది, ఫ్రూట్ సెట్టింగ్ అనమాట. అంటే మనకి ఏదైతే ఫ్లవరింగ్ వస్తుందో అది క్వాలిటీగా తీసుకొస్తుంది, దాన్ని స్టెబిలైజ్ చేస్తుంది, అంటే సెట్ అవ్వడానికి చేస్తుంది. దాంతోపాటు ఏంటి ఇక్కడ మనకి వెంటనే ఫ్రూట్ సెట్గా కన్వర్ట్ చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎంసీ సెట్ ఈ విధంగా ఉపయోగపడుతుంది, కేఎంఎస్ అలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఏంటి, కాల్షియం. మనకి ఎక్కడైతే కొమ్మ కుళ్ళుడు వచ్చిందో అక్కడ సెల్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ సెల్ వెంటనే రిపేర్ అవ్వడానికి, సెల్ డివిజన్ జరగడానికి, ఆ కొమ్మ ఏదైతే ఉందో అది స్టాండర్డ్గా ఉండటానికి కాల్షియం అనేది బాగా ఉపయోగపడుతుంది.
అవునవును, ఓకే. దానికి మెయిన్
ఇప్పుడు ఒక మనిషి నిలబడుతున్నా అంటే బోన్సే కండి. ఈ బోన్స్కి ఏం కావాలి? కాల్షియం కావాలి. ఇప్పుడు మనకి బోన్స్ అరిగిపోతున్నాయంటే దానికి గల కారణం ఏంది? కాల్షియం లోపించినప్పుడు.
కాల్షియం లోపం వల్ల.
అందుకని మనం ఏంటి, బయట కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటాం మనిషి అయితే. అలానే మనకి మొక్కకి ఏం కావాలి? ఇప్పుడు మనకి సెల్ డివిజన్ జరగాలి, మనకి కొమ్మ గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలంటే కాల్షియం అనేది ఖచ్చితంగా కావాలి. అందుకనే ఏంటి, కాల్షియం ఒక ఎకరానికి 250 ml ఇచ్చుకోండి. సో దాని తర్వాత ఏంటి, పొటాషియం సోనెట్. ఎందుకు పొటాషియం సోనెట్ అంటే ఇది కూడా అంతే, మనకి పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉంటుంది, దాంతోపాటు మెగ్నీషియం ఉంటుంది ఫుడ్ ప్రిపరేషన్కి. ఇది కూడా ఒక ఎకరానికి 2 కేజీలు ఇచ్చుకోండి. దాని తర్వాత ఈల్డాను మనకి ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఈ ఫ్లవరింగ్ మొత్తం ఆగాలంటే అంటే అన్ని ఏరియాలు కూడా మనకి ఫుడ్ సర్క్యులేట్ అవ్వదు. సో సర్క్యులేట్ అవ్వదు కాబట్టి మనం ఈల్డాను ఒక ఎకరానికి హాఫ్ లీటర్ ఇచ్చుకున్నట్టయితే, మనం దీన్ని ఒక 3 టైమ్స్, దీన్ని ఒకసారి 3 టైమ్స్ ఇచ్చుకున్నట్టయితే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ వెదర్లో ఇలా ఇచ్చుకుంటే మొత్తం కాప్ సెట్టింగ్ అనేది బాగా జరిగిద్దండి. సో ఇప్పుడు మనకి ఈల్డాన్ని ఇస్తున్నాం కదా, ఈల్డాన్ని మీరు ఒకసారి క్యాల్సీ బి ఇవ్వండి. అందులో ఏముంటుంది? కాల్షియం బోరాన్ ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుంది. అంటే మనకి ఇక్కడ ఏంటి అన్నీ ఇస్తున్నాం కాబట్టి మన పైనుంచి వెంటనే మొక్క తీసుకొని ఫ్రూట్గా కన్వర్ట్ అవుద్ది అనమాట. హరి గారు, ఇంకా మీరు ఇంకేమైనా చెప్తారా రైతులకి?
నా సజెషన్ అయితే కూడా ఫంగిసైడ్స్ బాగా ఇచ్చుకోవాలి.
ఫంగిసైడ్ ఓకే,
ఫంగిసైడ్ అనేది త్రిప్స్కి, మైట్స్కి, తెల్లదోమకి వీటికనేది బాగా చూసుకోవాలి. ఎందుకంటే పురుగున వస్తుంది బాగా. నువ్వు అంత కాయ అంతా బాగా మెయింటైన్ చేసిన తర్వాత ఫ్లవర్ సెట్ అయ్యి కాయ పడింది, ఆడ పురుగు వచ్చి బాగా బొక్కలు పెట్టేసి ఫ్రూట్ అయితే వచ్చింది అనుకోండి, అక్కడే పోతుంది, మనకి డ్యామేజ్ అవుతుంది.
అవును,
సో అలాగే న్యూట్రియన్స్తో పాటు క్రాప్ ప్రొటెక్షన్ కూడా ఇంపార్టెంట్ మనకు. మనకు దోమ వల్ల కూడా పిన్నెసలు రాదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే దోమకి ఇక్కడ సక్ చేయడం వల్ల, ఎందుకంటే ఈ జోన్ అనేది ఎక్కడ ఈ జోన్ ఉంది, ఈ జోన్ అనేది చాలా మంచి దానికి ఇది దొరుకుతుంది, శాప్ అనేది దొరుకుతుంది మనకు.
సకింగ్, అవును అవునవును, సకింగ్ చేయడం వల్ల రాలిపోద్ది.
సో దోమ అనేది ఇక్కడ వచ్చి ఇచ్చేయడం వల్ల రాలిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొమ్ము కుళ్ళుడు వచ్చినప్పుడు మనకి కుళ్ళుడు వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే కొమ్ము కుళ్ళుడు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి పడేసి ఆ ఫ్లవర్ మీద నుంచి వెళ్తుంది, ఈ పార్ట్లో పడుతుంది మనకు పోయి ఫంగస్ అనేది.
అవును,
ఇక్కడ స్పోర్ అనేది ఇక్కడ డెవలప్ అవడం వల్ల ఇక్కడ దీన్ని ఉన్న జోన్ అనేది డ్యామేజ్ చేస్తుంది, డ్యామేజ్ చేసి పడిపోతుంది. సో ఇప్పుడైతే మనకు మంచు పడి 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 మంచు అనేది ఇక్కడ వాటర్ మీద అంతా ఇక్కడ స్పోర్స్ పడి ఇక్కడ ఫంగస్ క్రియేట్ అయ్యి ఫంగస్ అనేది డ్రాప్ అయ్యేలా చేస్తుందండి. అక్కడ ఉన్న బాండ్ అనేది డ్యామేజ్ చేస్తుంది.
ఓకే, అంటే డ్యామేజ్ అవుతుంది. అంటే ఇటు ఫంగిసైడ్ ఉండకూడదు, దోమ ఉండకూడదు, నల్లులు ఏవైనా నల్లులు ఉండకూడదు, దాంతోపాటు త్రిప్స్ ఉండకూడదు, పచ్చ పురుగు లద్దె పురుగు కూడా ఉండకూడదు,
ఫంగసైడ్ ఇంపార్టెంట్. త్రిప్స్ ఉండకూడదు, ఉండకూడదు. సో వీళ్ళు అంటే ఫ్లవర్ నుంచి పంట అయిపోయేంత వరకు స్టిమ్యులెంట్స్ అనేవి వాడుతూనే ఉండాలి మీరు.
వాడుతూనే ఉండాలి.
పెస్టిసైడ్స్ అన్నా కానీ 3 స్ప్రేస్ 2 స్ప్రేస్ ఒకసారి అన్నా ఇచ్చుకుంటూ ఉండాలి మనం న్యూట్రియన్స్ అనేది. మీరు ఫంగసైడ్ ఇచ్చిన అనుకో, ఫంగసైడ్తో పాటు ఒకటి వెళ్ళండి, ఒక spray gap ఇచ్చుకోండి, మళ్ళీ ఇంకో spray మైట్స్కి ఇస్తున్నాను, ఆ మైట్స్తో పాటు వెళ్ళండి.
Okay okay okay
ఎందుకంటే ఇవి న్యూట్రియన్స్ అనేది ఏదన్నా కలుస్తాయి, దానికి ఏ problem లేదు.
okay
ఫ్లవర్ టు ఫ్రూట్ కన్వర్ట్ టైంలో ఇవి చాలా important. Nutrients అనేది కీ రోల్ ప్లే చేసేవి.
okay okay
మీరు ఇప్పుడు నెగ్లెక్ట్ చేసారు అనుకోండి, ఇదేముందిలే అని నెగ్లెక్ట్ చేసుకుంటే కన్నా లాస్ అయ్యేది రైతే, వేరే ఎవడు కాదు, తనే loss అయ్యేది.
right, okay okay.
ఎందుకంటే మేము వర్క్ చేసాము, దీన్ని వర్క్ అవుట్ చేసాం కాబట్టి మేము చెప్తున్నాము ఇవన్నీ.
ఓకే.
అదే.
సో thank you Hari గారు.
Thanks అండి.
హరి గారు రైతుల కోసం మంచి వాల్యుబుల్ సందేశం ఇచ్చారు.
Thanks అండి.
ఎందుకంటే ఇక్కడ రైతుకి ఏంటి ఎక్కువగా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది కాబట్టి ఈ ఫ్లవర్ డ్రాప్ కాకుండా పినిసలు రాలకుండా ఇవన్నిటిని కేర్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్క రైతన్నకు కూడా 100% రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఒకసారి మీరు ఏది ఎనీ ఫంగిసైడ్ కానీ లేదంటే ఎనీ కెమికల్స్లో కానీ మీరు స్ప్రే చేసేదంటే ఒకసారి ఎంసీ సెట్ 1 కేజీ కేఎంఎస్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఎంసీ సెట్ దాంతోపాటు కాల్షియం ఇవ్వండి, మా కొమ్మ కూడా స్ట్రెంత్ అవుద్ది. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి ఎంసీ సెట్ దాంతోపాటు పొటాషియం సోనెట్ ఇవ్వండి. ఇక్కడ ఏంది మనకి మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఏంది ఫుడ్ ప్రిపరేషన్ బాగా జరిగింది, అన్ని భాగాలకి వెళ్తుంది. అలానే మనకి ఎక్కడైతే ఫుడ్ రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఈల్లానే ఉండి. సో దాంతోపాటు మనకి కాల్షియం ఇవ్వండి. సో ఈ విధంగా మీరు 4 స్ప్రేలు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఇది ఓన్లీ ఇప్పుడున్న క్లైమేట్ ప్రకారం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ప్రతి రైతును కూడా 5 డేస్ అనేది గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారండి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you.